ఎటువంటి సేవలు అవసరం అవుతాయి కుటుంబం నుంచి, ఎటువంటి సహాయం అవసరం అవుతుంది అనేది కుటుంబానికి కూడా మనం అవగాహన చనిపోవాల్సిన అవసరం ఏం లేదు. పాలియేటివ్ కేర్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మరణం తప్పదు అనుకున్న సందర్భాలలో కూడా సో మనకు ఇప్పుడున్న అందుబాటులో ఉన్న వైద్య విధానంలో డిసీజ్ క్యూర్కి, అంటే డిసీజ్ని ఎలా ఒకలా తగ్గించాలి లేకపోతే నియంత్రించాలనే ట్రీట్మెంటు ఇప్పుడున్న ఆధునిక వైద్యంలో చాలా చక్కగా జరిగినప్పటికీ ఈ పేషెంట్కి ఉన్న ఈ లక్షణాల గురించి ఎక్కువ శ్రద్ధ చూపించడం జరగట్లేదు. ఎందుకంటే మన హాస్పిటల్స్ అన్ని అక్యూట్ కేర్కి ఫోకస్ అయిన డిసీజెస్ హాస్పిటల్స్. మన వైద్య చికిత్స అంతా కూడా ఎలాగైనా వ్యాధి నయం చేయడం చూస్తారు, కానీ ఈ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి అతని గోల్స్ ఏమిటి, అతనికి యాక్చువల్గా సమస్యలు ఏమిటి, అతని ఆర్థిక సమస్యలు ఏంటి, కుటుంబానికి ఈ వ్యక్తి వ్యాధి వలన ఎటువంటి సమస్యలు ఉన్నాయనేది మనం ఎగ్జిస్టింగ్ మెడికల్ సిస్టంలో దాని మీద శ్రద్ధ వహించడానికి టైం కానీ లేదు, ట్రైనింగ్ కూడా లేదు. సో ఈ పాలియేటివ్ కేర్లో మనం ఏం చేస్తామంటే డిసీజు ట్రీట్మెంట్కి రెస్పాన్స్ ఉన్న ఉన్నప్పుడు, కాస్త అంటే కొంచెమే రెస్పాన్స్ ఉన్నప్పుడు, అసలు రెస్పాన్స్ లేనప్పుడు కూడా, అంటే బాగా ముదిరిన వ్యాధి మీకు తెలుసు, క్యాన్సర్ ఎన్నో క్యాన్సర్లు పదిహేళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి ఆ క్యాన్సర్తో చనిపోవడం మనకు తెలుసు. అది పది ఐదు సంవత్సరాల తర్వాత అవ్వచ్చు, ఐదు నెలల తర్వాత అవ్వచ్చు, ఐదు రోజుల తర్వాత అవ్వచ్చు. కానీ ఈ ఇంటర్వీనింగ్ పీరియడ్లో ఆ పేషెంట్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే మన జీవిత నాణ్యత, ఆయన వాళ్ళు ఆయన పని చేసుకుంటూ కొంచెం ఆహారం తీసుకుంటూ పక్క వాళ్ళతో మాట్లాడుతూ బాధ లేకుండా, మన ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అక్కడ ఎటువంటి సమస్య, ఇందాక నేను కొన్ని సిమ్టమ్స్ చెప్పాను మీకు, అది బాధ అంటే పెయినే అవ్వక్కర్లేదండి, ఎన్నో ఉన్నాయి, ఆయాసం అవ్వచ్చు, విరోచనాలు అవ్వచ్చు, ఆకలి లేకపోవడం కావచ్చు, ఇటువంటి లక్షణాలన్నీ కూడా చక్కగా నియంత్రించి ఆ పేషెంట్ ఎంతకాలం ఉన్నా కూడా, అది నెలలైనా సంవత్సరాలైనా వారాలైనా కూడా ఉన్నంతకాలం సౌఖ్యంగా బాధపడకుండా చేసేయడానికి చేసేదాన్ని మనం పాలియేటివ్ కేర్ అంటాం.